ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లనే మా SRNEWSTELANGANA ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న గంట బటన్ నొక్కండి. SR news Telangana.
120 120 into 6 అంటే 700 వేసుకో.
పుస్తకాలు దొరికినాయి.
ఎంత ఉంది?
Number
into 5 అయితే
సార్ 50 హౌసెస్ చెక్ చేసినాం సార్. దాంట్లోకి 10 హౌసెస్ లాక్ ఉన్నాయి సార్. 2 షాపులు కిరాణం షాపులు చెక్ చేసినాం సార్. 8 వెహికల్స్ తీసుకొచ్చాం సార్. ఒకటి 3 wheeler sir.
వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి?
Water problem ఈ 3 రోజుల నుంచి వాటర్ ప్రాబ్లం సరిగా వస్తలేవని చెప్పింది సార్. ఇంకా అంతే సార్, మిగతా ఏం లేదు
సార్ 42 సార్. మొత్తం 40 చెక్ చేసినాం సార్. 6 లాక్స్ ఉన్నాయి సార్. ప్రాబ్లమ్స్ అంటే డ్రైనేజ్ ప్రాబ్లమ్ చెప్పింది సార్ వాళ్ళు. మన 8 వెహికల్స్ తీసుకొచ్చాం సార్. ఒక సుమో తీసుకొచ్చాం.
Problems only drainage,
10.
Good evening sir. 43 sir. మొత్తం 60 హౌసెస్ చెక్ చేస్తున్నాను సార్. దాంట్లో ఒక 2 హౌసెస్ లాక్ చేస్తున్నాను సార్. ఒక 4 టూ తీసుకొచ్చాను సార్. మిగిలిన డాక్యుమెంట్స్ ఉన్నాయి సార్. మెయిన్గా ఇక్కడ 3 డేస్ నుండి వాటర్ ప్రాబ్లం ఉంది సార్. అది సాల్వ్ అవుతుంది సార్. వాళ్ళు మాట్లాడారు పెద్ద మనుషులు ప్లస్ మెయిన్గా డ్రైనేజ్ ప్రాబ్లం బాగుంది సార్. ఒక దగ్గర గార్బేజ్ ప్రాబ్లం ఉంది సార్. గార్బేజ్ సార్ అంటే చెత్త మొత్తం ఆడ వేస్తున్నారు సార్.
garbage, చెత్త డంప్.
డంప్ ఉంది సార్ ఆడ. ఆ రెండు ప్రాబ్లమ్స్ ఉంది సార్. ముసలి పెన్షన్స్ అన్నీ క్లియర్గా వస్తున్నాయి
44 సార్. కంప్లీట్గా 70 హౌసెస్ సార్. మొత్తం ముస్లిం ఏరియా సార్ ఇదంతా కూడా. ఒక 13 హౌసెస్ లాక్ ఉన్నాయి సార్. ఒక కిరాణా షాపు చేసినాం సార్. ఒక 6 వెహికల్స్ సీజ్ చేసినాం సార్. ఒకటి మన గుట్కా దొరికితే ఒక 150 ప్యాకెట్స్ చిన్న చిన్న ప్యాకెట్స్ అంబా దొరికినాయి సార్. 25 ప్యాకెట్స్ మిరాజ్ చిన్న ప్యాకెట్లు దొరికినాయి సార్. ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఎవరు చెప్పలేదు సార్. ప్రతి ఇంటికి కూడా కానీ ఎవరు చేయలేదు.
ఇక్కడ చెప్పిన ప్రాబ్లమ్స్ డాక్యుమెంటేషన్ చేయండి.
సార్. ఉప సర్పంచ్ రమ్మని చెప్పాను
మీరు డాక్యుమెంటేషన్ తయారు చేయండి. అండ్ వాటర్, ఈ మూడు ప్రాబ్లమ్స్ రాసి గ్రామ పంచాయతీ కూడా పంపించండి, కలెక్టర్ ఆఫీస్ ఎస్పీ గారు కూడా పంపిస్తే కలెక్టర్ గారికి పంపిస్తారు.
వాటర్
ఓకే, విశ్రామ్.
జాగ్రత్తగా ఉండాలా. ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా ఎవరైనా అనుమానాస్పద వ్యక్తి డేలో తిరుగుతుంటారు, చూసుకుంటాడు, ఎక్కడెక్కడ తాళాలు వేసినా చూసుకుంటాడు. రాత్రిపూట మీరు పండుకున్నప్పుడు పోయి ఆ తాళం వేసి పాలగొట్టుకుని వెళ్ళిపోతాడు. అటువంటి పరిస్థితి రాకుండా కొంచెం వాచ్ ఉండాలి. మనం కూడా రేపు తాళం వేసి బయటకు పోతాం, మన ఎదురుగా తాళం వేసిపోయిన వాళ్ళది మనం కూడా వాచ్ చేయాలి. ఇమీడియట్ పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. డే టైంలో ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు సంచరిస్తే లోకల్ ఎస్ఐ గారికి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఫలానా ఆయన అనుమానంగా తిరుగుతున్నాడు సార్ అంటే వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్ళిపోతారు.
2 మినిట్స్ హిందీలో తీసుకుంటా సార్, 2 మినిట్స్.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు అలర్ట్గా ఉండాలా. మన యొక్క ప్రాపర్టీ, మన యొక్క ఆస్తులు కానీ, మన ప్రాపర్టీస్ కానీ, మన యొక్క రక్షణ కానీ మనం ఫస్ట్ చూసుకోవాలి, తర్వాత పోలీస్ చూస్తుంది. కాబట్టి దానికోసం మీ సహకారం కావాలంటే ఫస్ట్ నేను సైతం ప్రోగ్రాం కింద మీరు అందరూ సీసీ కెమెరాల కోసం ఫస్ట్ ప్రయత్నం చేసుకోండి. దానికోసం మేము మా తరఫు నుంచి, పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి గ్రామ సర్పంచ్కి చెప్పడం వాళ్ళు అన్నీ చేస్తాము. ఇప్పుడు మేము కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఐడెంటిఫై చేసాము. ఏంటంటే చాలా ఈ డ్రైనేజ్ సమస్యలు బాగున్నాయి, పోతుంటే బాగా విపరీతమైన వాసన వస్తుంది, ఎన్నాళ్ళ నుంచో అవి క్లీన్ చేయకుండా ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా వచ్చింది కాబట్టి సర్పంచ్కి, ఉప సర్పంచ్కి కూడా అవి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము. డ్రైనేజ్ సమస్య ఒకటి, వాటర్ సమస్య 3 రోజుల నుంచి వస్తుంది. తర్వాత ఇక్కడ డంప్ అంటే చెత్త.